Hi guys, welcome back to our channel Neelus Home and Interiors. This is Venkat Krishna, interior designer. ఈరోజు మనం కూకట్పల్లిలోని నయన్ గార్డెన్స్లోని ఒక 2 BHK east facing flat, 1250 SFT area కలిగి ఉన్న ఫ్లాట్లో మనం ఇంటీరియర్ వర్క్ ఎలా చేసామనేది ఈ వీడియోలో చూడబోతున్నాం. So let's get started, guys. ఇప్పుడు మనం మెయిన్ డోర్ దగ్గర ఉన్నాం. మెయిన్ డోర్కి మనం మెయిన్ డోర్ ఎంట్రన్స్ ఆర్చ్ అనేది చేసామండి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా వచ్చిందో. మనం లెఫ్ట్ అండ్ రైట్ వచ్చేసి ఇక్కడ మనం చార్కోల్ షీట్తో ఇక్కడ ప్యానలింగ్ చేయడం జరిగిందండి. అండ్ సెంటర్లో చూసుకుంటే మనము బిల్డర్ ఇచ్చిన డోర్ కాకుండా మనం సపరేట్గా ఎక్స్ట్రా డబల్ డోర్స్ అనేవి చేసామండి. ఇక్కడ వచ్చేసి మనం ఇక్కడ స్టీల్ జాలీ ప్రొవైడ్ చేసామండి, స్టెయిన్లెస్ స్టీల్ జాలీ. బాటంలో వచ్చేసి ఇక్కడ మనం టీ పట్టీతో డిజైన్ ఇచ్చాము. అండ్ ఇక్కడ బ్రాస్ హ్యాండిల్స్ అనేవి ప్రొవైడ్ చేయడం జరిగింది. అండ్ ఓవరాల్గా పైన చూసుకుంటే కస్టమర్ తరఫు నుంచి ఇట్లా బ్రాస్ సెటప్ అని తెప్పించుకున్నారు, ఇక్కడ పెట్టించుకున్నారు. మనం పైనుంచి ఇలా లైటింగ్ ప్రొవిజన్ ఇస్తూ అక్కడ నుంచి రాఫ్టర్ ప్రొవైడ్ చేసామండి. ఓవరాల్గా ఇది మన మెయిన్ డోర్ ఆర్చ్. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ షూ ర్యాక్ చేసామండి, ఎల్ షేప్ షూ ర్యాక్. ఇందులోనే ఎక్స్ట్రా సిలిండర్కి స్టోరేజ్ కూడా ఇచ్చాము. సో దీని తర్వాత మనం లివింగ్ రూమ్లోకి ఎంటర్ అవుదాం రండి. సో ఇది ఓపెన్ చేయగానే మనకి ఫస్ట్ కనిపించేది లివింగ్ రూమ్. ఈ లివింగ్ రూమ్లో పైన ఫాల్ సీలింగ్ డిజైన్ చూసుకుంటే ఈ డిజైన్ ప్రొవైడ్ చేసాము. మొత్తం కూడా profile lighting design and also roof lighting and also ceiling lights provision ఇచ్చాము. నెక్స్ట్ టూ ఫ్యాన్స్కి ఒక జూమర్కి ప్రొవిజన్ ఇచ్చాము. చూడండి, జూమర్ ఎంత నీట్గా చాలా బ్యూటిఫుల్గా ఉందో. అండ్ ఇక్కడ స్ట్రైట్గా చూస్తే మనకి టీవీ యూనిట్ కనిపిస్తుందండి. ఈ టీవీ యూనిట్ డిజైన్ చూసుకుంటే ఇలా ఇచ్చాము. రైట్ సైడ్లో చూసుకుంటే ఇట్లా లోవర్స్ ప్యానలింగ్ చేయడం జరిగింది. మధ్య మధ్యలో నుంచి మనం ప్రొఫైల్ లైట్ ప్రొవిజన్ ఇచ్చాము. అండ్ ఇక్కడ బ్యాక్గ్రౌండ్లో మార్బుల్ టైప్ లామినేషన్ ఇచ్చాము. అండ్ ఫ్రంట్ సైడ్లో చూసుకుంటే హై గ్లాసీ వైట్ లామినేషన్ ఇచ్చేసి గోల్డెన్ టీ పట్టీతో మనం ఇక్కడ డిజైన్ చేసాము. నెక్స్ట్ రైట్ సైడ్లో చూసుకుంటే ఇక్కడ మనం గ్లాస్ స్టోరేజ్ బాక్స్ ఇచ్చాము. ఇన్సైడ్ కూడా ప్రొఫైల్ లైటింగ్ రన్ చేసాము. నెక్స్ట్ బాటంలో స్టోరేజ్ ఇలా ప్రొవైడ్ చేసాము. అండ్ ఇక్కడ సెటప్ బాక్స్కి ప్రొవిజన్ ఇచ్చాము. అండ్ ఇక్కడ ఓపెన్ స్టోరేజ్ అనేది ప్రొవైడ్ చేస్తూ ఇక్కడ స్టెప్ డిజైన్ అనేది ఇచ్చామండి. అండ్ పైన చూసుకుంటే ఇక్కడ మనం వచ్చిన బీమ్ను మొత్తం కవర్ చేస్తూ ఇక్కడ మనం లైటింగ్ ప్రొవిజన్ అనేది ఇలా ప్రొవైడ్ చేసాం. నెక్స్ట్ ఇక్కడ మనం పార్టిషన్ కూడా ఇచ్చామండి. సో ఈ పార్టీషన్ చూసుకుంటే ఇక్కడ పిల్లర్ పార్టీషన్ ఇచ్చాము, బ్యాక్ సైడ్ నుంచి స్టోరేజ్ ఇచ్చాము. అండ్ ఈ పార్టీషన్ నుంచి రైట్ సైడ్లో కూడా ఒక పార్టీషన్ ఇచ్చాము. ఇక్కడ సన్న పార్టీషన్ ఇచ్చేసి మధ్యలో వచ్చేసి డిజిటల్ గ్లాస్ డిజైన్, ఇక్కడ కృష్ణుడిది ఇలా డిజైన్ ఇచ్చాము అనమాట. నెక్స్ట్ ఈ రెండు కలుపుతూ మనం ఇక్కడ ఆర్చ్ ప్రొవైడ్ చేసాం. ఈ ఆర్చ్కి వచ్చేసి లైటింగ్ ప్రొవిజన్ ఇలా ఇచ్చాం అనమాట. నెక్స్ట్ దీని తర్వాత మనం డైనింగ్ ఏరియాలోకి ఎంటర్ అవుతున్నాం. ఈ డైనింగ్ ఏరియాలోకి ఎంటర్ అవ్వగానే మనకి ఇక్కడ క్రాకరీ యూనిట్ ఇచ్చాము. ఈ క్రాకరీ యూనిట్ బాటమ్ స్టోరేజ్ ఏమి ఇవ్వలేదండి, ఎందుకంటే ఇక్కడ డైనింగ్ స్పేస్ కొంచెం టైట్ అవుతుంది కాబట్టి only head level box with profile glass doors అనేవి ప్రొవైడ్ చేసాము. సో ఇన్సైడ్ లైటింగ్ ప్రొవిజన్ ఇచ్చాము.
అండ్ ఇక్కడ వచ్చేసి బాటమ్ స్టోరేజ్లో ఇక్కడ వాష్ బేసిన్ బాక్స్ అనేది ప్రొవైడ్ చేస్తూ ఒక ఎల్ఈడి టచ్ మిర్రర్ అనేది ఇలా ప్రొవైడ్ చేసామండి. సో టచ్ చేస్తే ఇట్లా లైట్ ఆన్ అవుతుంది. నెక్స్ట్ ఈ విండోస్కి చూసుకుంటే బ్లైండ్స్ ఇలా ప్రొవైడ్ చేయడం జరిగిందండి. చాలా నీట్గా వచ్చింది. సో ఇది కస్టమర్ తెప్పించుకున్నారు బ్లైండ్స్. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి పూజా మందిరం ఇచ్చామండి. అంటే డైనింగ్ ఆపోజిట్లో ఈ పూజా మందిరం చూసుకుంటే 7 ఫీట్ హైట్లోనే మనం ఇది చేసాము. 3 ఫీట్ విడ్త్ అనమాట. పైన వచ్చేసి ఇట్లా మనం lift top digital glass profile glass door ఇచ్చాము. లిఫ్ట్ చేస్తే లైటింగ్ ప్రొవిజన్ ఉంటుంది లోపల. నెక్స్ట్ ఇవి డోర్స్ అండి. ఇక్కడ కూడా ప్రొఫైల్ గ్లాస్ డోర్స్ ఇచ్చాము. ఇచ్చింగ్ డిజైన్ ఇచ్చాము గ్లాస్ మీద. ఓపెన్ చేస్తే బ్యాక్గ్రౌండ్ డిజైన్ శివపార్వతిది ఫ్యామిలీ ఫోటో డిజిటల్ గ్లాస్తో డిజైన్ ఇవ్వడం జరిగింది. అండ్ ఇక్కడ వచ్చేసి స్టెప్ డిజైన్ ఇచ్చాము ఇన్సైడ్. అండ్ ఇక్కడ ప్రసాదం ప్లాంక్ ఇచ్చామండి. అండ్ బాటంలో చూసుకుంటే ఇట్లా 2 డోర్స్ ఇచ్చి స్టోరేజ్ అనేది ప్రొవైడ్ చేసాము. ఇది ఓవరాల్గా పూజా మందిరం అండి. చాలా నీట్గా వచ్చింది. సో పూజా మందిరం తర్వాత మనం కిచెన్ చూద్దామండి. ఈ కిచెన్ ఎంట్రన్స్ ఆర్చ్ చూసుకుంటే ఇక్కడ లైటింగ్ ప్రొవిజన్తో ఇలా కర్వ్డ్ షేప్ ఆర్చ్ అనేది ప్రొవైడ్ చేసామండి. అండ్ లోపలికి ఎంటర్ అవ్వగానే ఇది కిచెన్ అండి. కిచెన్లో మొత్తం కూడా అక్రలిక్ ఫినిష్ యూజ్ చేసాము. సో ఇక్కడ కిచెన్లో చూసుకుంటే స్ట్రైట్గా మనకి రోలింగ్ షట్టర్ కనిపిస్తుంది. ఇది లిఫ్ట్ చేసి మనం ఐటమ్స్ అనేవి పెట్టుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి మనం విక్కర్ బాస్కెట్స్ ఇచ్చాము. విక్కర్ బాస్కెట్ ఇక్కడ స్టైల్ మార్చామండి. ఇక్కడ స్టీల్ జాలీతో విక్కర్ బాస్కెట్ లాగా ప్రొవైడ్ చేసాము. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి మనము మామూలుగా స్టోరేజ్ అనేది ప్రొవైడ్ చేసాము. ఇక్కడ షెల్ఫ్స్ ఇచ్చేసాము అనమాట. ఇది టోటల్ ఓవరాల్గా ఇలా ఓపెన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ టాండమ్ బాస్కెట్స్కి స్టోరేజ్ ఇచ్చాము అనమాట. ఇక్కడ కట్లరీ షీట్కి మనం ఇలా ప్రొవిజన్ ఇచ్చాము. కింద వచ్చేసి టాండమ్ సెటప్పే ఇచ్చాము అంతా కూడా. అండ్ హెడ్ లెవెల్ చూసుకుంటే చిమ్నీకి right side left side storage అనేది ప్రొవైడ్ చేసి ప్రొఫైల్ గ్లాస్ డోర్స్ అనేవి ఇచ్చాం అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి చిమ్నీ ఇట్లా టాప్ కూడా ఇలా మనం డోర్స్తో కవర్ చేసాము. సో ఓవరాల్గా ఇలా ఉంటుంది. నెక్స్ట్ పైన లాఫ్ట్ స్టోరేజ్ చూసుకుంటే ఎల్ షేప్లో ఇలా లాఫ్ట్ స్టోరేజ్ ఇచ్చేసి దానికి కూడా లైటింగ్ ప్రొవిజన్ ఇచ్చాము. అండ్ ఇక్కడ కూడా హెడ్ లెవెల్ బాక్స్ చూసుకుంటే ఇక్కడ ప్రొఫైల్ గ్లాస్ డోర్స్ ఇలా లిఫ్ట్ టాప్స్ అనేవి ప్రొవైడ్ చేసామండి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఆర్ఓకి స్టోరేజ్ ఇచ్చాము. ఇది ఆర్ఓ అనమాట. నెక్స్ట్ ఇక్కడ వాష్ బేసిన్కి ఇక్కడ డోర్స్ పెట్టి క్లోజ్ చేసాము. అండ్ ఇక్కడ ఫ్రిడ్జ్కి స్పేస్ ఇచ్చాము అనమాట. సో ఓవరాల్గా ఇది కిచెన్ అండి. Small kitchen but cute kitchen బాగుంటుంది. నెక్స్ట్ దీని తర్వాత మాస్టర్ బెడ్రూమ్ చూద్దామండి. సో ఈ మాస్టర్ బెడ్రూమ్ చూసుకుంటే ఇక్కడ మనకి ఈ మాస్టర్ బెడ్రూమ్లో ఫాల్ సీలింగ్ డిజైన్ చూసుకుంటే ఈ డిజైన్ ప్రొవైడ్ చేసామండి. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్లో వార్డ్రోబ్ ఇలా ఇచ్చాము, స్లైడింగ్ వార్డ్రోబ్. ఇక్కడ మనం blue and white colour combination ఇచ్చామండి విత్ టీ పట్టి డిజైన్ ఇక్కడ. సో స్లైడ్ ఓపెన్ చేస్తే మనకి లోపల షెల్ఫింగ్ అనేది ఇలా ప్రొవైడ్ చేసాము. నెక్స్ట్ ఇది ఓపెన్ చేస్తే ఇక్కడ వచ్చేసి మనము లాకర్కి స్టోరేజ్ అనేది ఇచ్చామన్నమాట. అండ్ ఇక్కడ 2 డ్రాస్ అనేవి ప్రొవైడ్ చేసాము. అండ్ పైన లాఫ్ట్ చూసుకుంటే ఇక్కడ వైట్ కలర్లో మొత్తం కూడా హై గ్లాస్ లామినేషన్లో లాఫ్ట్ ప్రొవైడ్ చేస్తూ దానికి లైటింగ్ ప్రొవిజన్ ఇచ్చాము. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి డ్రెస్సింగ్ ఇచ్చామండి. డ్రెస్సింగ్ లోపల కూడా స్టోరేజ్ ఇచ్చాము. డ్రెస్సింగ్ మీద ఇక్కడ మిర్రర్ స్టిక్ చేయడం జరిగింది. రైట్ సైడ్లో ఇలా స్టోరేజ్ ఇచ్చాము. బాటంలో ఇక్కడ డ్రా స్టోరేజ్ ఇచ్చాము. వార్డ్రోబ్ తర్వాత మనం ఇక్కడ ఒక కాట్ కూడా చేసాము, కింగ్ సైజ్ కాట్. వెనకాల హెడ్ బోర్డ్ డిజైన్ చూసుకుంటే ఇలా ఇచ్చామండి. చూడండి ఎంత లుకింగ్ వచ్చిందో. అండ్ ఈ కాట్ చూసుకుంటే ఇట్లా కర్వ్ షేప్ ఇచ్చేసాము. అండ్ ఇది హైడ్రాలిక్ కాట్ అండి. దీన్ని ఇలా లిఫ్ట్ చేయొచ్చు. ఇంతకుముందు ప్రీవియస్ వీడియోలో కూడా మీకు చూపించాను. సో అండ్ ఇక్కడ ఒక ఫోల్డింగ్ టేబుల్ అనేది ఇచ్చామండి. సో వర్క్ చేసుకోవచ్చు. ఇది ఓపెన్ చేసుకొని ఇలా మనం వర్క్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ బ్యాక్ సైడ్ వచ్చిన విండోకి ఇట్లా విండో బ్లైండ్ ప్రొవైడ్ చేసుకున్నారు కస్టమర్, చాలా బాగా వచ్చింది. అండ్ దీని ఆపోజిట్లో చూసుకుంటే వాల్పేపర్ ఇలా కొంచెం సోబర్ కలర్లో ఇవ్వడం వల్ల ఇక్కడ హెవీగా కనిపించకుండా నీట్గా ఉంది. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి మనము చిల్డ్రన్ బెడ్రూమ్ చూద్దామండి. చిల్డ్రన్ బెడ్రూమ్లో ఫాల్ సీలింగ్ డిజైన్ ఇలా ప్రొవైడ్ చేసాము. సో డిజైన్ ఓవరాల్గా చాలా నీట్గా వచ్చింది. అండ్ ఇక్కడ ఓపెనబుల్ వార్డ్రోబ్ అనేది ప్రొవైడ్ చేసామండి. ఓపెనబుల్ వార్డ్రోబ్ ఇక్కడ 4 డోర్స్ ఇచ్చాము. అండ్ ఇక్కడ వైట్ అండ్ గ్రేయిష్ బ్లూ కలర్లో మనము లామినేషన్ చేయడం జరిగింది. టాప్లో వచ్చేసి ఇలా లాఫ్ట్ స్టోరేజ్ ఇచ్చాము విత్ లైటింగ్ ప్రొవిజన్ అనమాట. నెక్స్ట్ ఇక్కడ కూడా విండో బ్లైండ్స్ ఇలా ప్రొవైడ్ చేయడం జరిగింది. అండ్ ఇక్కడ వచ్చేసి dressing unit, small dressing unit అనమాట ఇచ్చాము. కింద ఒక డ్రా స్టోరేజ్ ఇచ్చాము. దీని షేప్ కూడా ఇలా డిఫరెంట్గా ఇవ్వడం జరిగింది. అండ్ ఇక్కడ వచ్చేసి కాట్ వస్తుందండి. కాట్ హెడ్ ఇక్కడ వస్తుంది. సో హెడ్ బోర్డ్ వెనకాల వచ్చేసి వాల్పేపర్ డిజైన్ ఇలా ప్రొవైడ్ చేసాము. చాలా నీట్గా వచ్చింది కదా. చిల్డ్రన్ బెడ్రూమ్ అయిపోయాక చిల్డ్రన్ బెడ్రూమ్లో బాల్కనీలోకి ఎంటర్ అవుతుంటే ఇక్కడ సైడ్ హ్యాంగింగ్ స్టోరేజ్ ఇచ్చామండి, క్లాత్ హ్యాంగింగ్ స్టోరేజ్ అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి బాల్కనీలో మనము పైన పీవీసీ ఫాల్ సీలింగ్ ఇచ్చాము with lighting provision, fan కూడా ప్రొవైడ్ చేస్తూ ఇచ్చామన్నమాట. అండ్ ఇక్కడ వచ్చేసి ఇక్కడ సీటింగ్ స్టోరేజ్ ఇచ్చామండి. హ్యాపీగా ఇక్కడ కూర్చోవచ్చు, బాల్కనీలో ఎంజాయ్ చేయొచ్చు. ఇక్కడ ఇన్విజిబుల్ గ్రిల్ కస్టమర్ ఇలా పెట్టించుకున్నారనమాట. ఓవరాల్గా ఇది చిల్డ్రన్ బెడ్రూమ్. ఇక్కడ మనం డైనింగ్లో సీలింగ్ డిజైన్ చూసుకుంటే ఇలా ఇచ్చామండి. ఇందాక చెప్పడం మర్చిపోయాను, చాలా నీట్గా వచ్చింది కదా ప్రొఫైల్ లైటింగ్ డిజైన్ అనమాట. ఓవరాల్గా ఇదండి మన 2 BHK design. Hope you like this video. ఇలాంటి మరిన్ని వీడియోలు చూడాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఇలాంటి వర్క్స్ మీకు కూడా కావాలంటే నా నెంబర్ని కాంటాక్ట్ చేయండి. This is Venkatakrishna, interior designer, signing off. Bye bye.